మీదేనా ఇప్పుడు ఇది?
మాదే, మనోళ్ళదే.
ఓకే. సురేష్ సురేష్ రెడ్డి స్టార్టా? మళ్ళీ స్టార్ట్ అవుతుందా? ఓకే, స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయింది.
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఎన్ని ఎకరాలు కొట్టారు ఇక్కడ?
ఇప్పుడు ఒక ఎకరానికి కొట్టామన్నా, రెండు ఎకరానికి, ఒక ఎకరానికి కొట్టాను, రెండు ఎకరానికి కొడుతున్నా.
ఆ? రెండు ఎకరానికి కొడుతున్నారు. ఒక ఎకరానికి ఎంతసేపు పడుతుంది?
Four minutes thirty seconds.
four minutes పట్టిద్దా? So మనకి ఇప్పుడు ఆ, చేత్తో కొడితే ఇప్పుడు ఎంత పడుతుంది, దీంతో ఎట్లా మామూలుగా?
చేత్తో పడితే ఒక గంట, ఒక అర్ధ గంట పడుతుంది ఎకరానికి.
ఓకే, అవుతుంది.
దీంతో అయితే ఫోర్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో పడుతుంది.
అండ్ మందు కూడా ఏమన్నా క్వాంటిటీ క్వాంటిటీ ఏమైనా తేడా వస్తుందా?
మందు కూడా సేవ్ అవుతుంది. ఆ మందు చాలా తేడా వస్తుంది. ప దీని పంపుతో కొట్టేది పది ఎకరాలకు కొడితే దీంతో ఆరు ఎకరాలకు సరిపోద్ది.
పంపుతో పది ఎకరాలు అయితే దీనికి ఓకే.
దీంతో ఆరు ఎకరాలతో సరిపోద్ది.
అండ్ ఇప్పుడు ఇది అండ్ ఇంకా మనకి ఇప్పుడు ఇది మీకు ఎట్లా తీసుకున్నారు ఇది ఇప్పుడు?
కాస్ట్ నాలుగు లక్షలు బ్యాటరీతో నాలుగు బ్యాటరీలు ఇస్తారు, నాలుగు లక్షలు కాస్ట్ ఒక్కొక్కటి డ్రోన్, ఒక డ్రోన్ ఫోర్ ల్యాక్స్.
ఆ? ఆ. ఒక్కొక్కటి డ్రోను ఫోర్ ల్యాక్ అయిద్దా? సో మీరు ఎట్లా తీసుకున్నారు మరి అది అసలు ఇప్పుడు సబ్సిడీ మీద ఓను కొను
సబ్సిడీ ఏం లేదు, తెలంగాణలో సబ్సిడీ లేదు, ఆంధ్రాలో ఉంది.
ఆ,
తెలంగాణ మేము డైరెక్ట్గా తీసుకున్నాం, డైరెక్ట్ క్యాష్ నాలుగు లక్షలు అవుతుంది.
కొనుక్కున్నారు, నాలుగు లక్షలు అవుతుంది. సో మీ చెన్నూరా ఇప్పుడు మీది?
మాది
ఎన్ని తీసుకున్నారు ఇట్లా చెన్నూరులో?
చెన్నూరులో ఇప్పుడు ఒకటి ఉంది, రంగాపురంలో మూడు ఉన్నాయి, యజ్ఞారంపురంలో ఒకటి ఉంది, చండ్రుపట్లలో మూడు ఉన్నాయి.
ఆ. ఉమ్. సో మరి మీకు ఇప్పుడు మీకు సరిపోను అంటే జనాలకి ఇంకా అవేర్నెస్ లేదు కదా దీని మీద.
పర్లేదు, ఇక్కడ మన ఏరియాలో పర్లేదు, బాగానే ఉంది.
పర్లేదా అందరూ?
రోజు తలా ఒక పది ఎకరాలు కొడుతున్నారు వీళ్ళందరూ.
ఆ, ఒక ఎకరానికి అట్లా కొట్టయితే చిన్న ఫీల్డ్కి అట్లా హాఫ్ ఎకర్ అట్లా ఇబ్బంది అయితే.
కొట్టొచ్చు. హాఫ్ ఎకర్ కూడా అంటే ఇక కొట్టిన దాంట్లోనే కొట్టాలి, మందు మిగులుతుంది ఒక ట్యాంకీ పోస్తే.
ఆ.
ఇక ఫార్మర్ కోసం సేవ్ చేయడం కోసం వేరే వాళ్ళకి కొట్టలేం కాబట్టి ఆ మందు అందులోనే మళ్ళీ ఇంకొకసారి
సో చిన్న రైతులు అయితే ఇద్దరు ముగ్గురు కలిసి కొట్టించుకుంటే బెటర్ అంటారా?
అంతే, మాకు ఈజీగా ఉంటుంది. అలాగైతే
సో మరి మీరు మీరు ఒక టూ ఎకర్స్కి అట్లా కొడితే ఎంత తీసుకుంటారు? ఒక ఎకరానికి ఎంత పడుతుంది? ఇప్పుడు మీరు ఇది ఫోర్ ఎకర్స్ ఏం కొడుతున్నారు కదా, సో మీరు
ఎకరానికి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ తీసుకోండి,
ఒక ఎకరానికి ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు.
ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఉంది.
ఓకే.
పంపుతో తీసుకున్నా కానీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారు.
ఆ.
పంపుతో కొట్టారు రండి అన్న కారు, పంపుతో కొట్టినా కానీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారు కాబట్టి మేము అంతే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం.
So okay okay okay. ఆ.
మీకు మందు ఆదా అవుతుంది.
ఆ, మరి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి, మీ పేరు, కాంటాక్ట్ నెంబరు.
నా పేరు ఎస్ వంశీకృష్ణ.
ఆ.
నా phone number nine one double three two six two five double zero.
Okay.
Leader. Leader.